Hi friends and family members, నేను మా ఫ్రెండ్ పర్ డేకి 2500 నుంచి 3300 వరకు కాలేజ్కి వెళ్తూ ఎలా ఎర్న్ చేస్తున్నాం అనేది నేను ఈ వీడియోలో టోటల్ క్లారిటీగా డీటెయిల్గా మీకు చూపిస్తాను. అయితే ఇప్పుడు మా రోజు ఎలా స్టార్ట్ అవుతుంది అనేది చూద్దాం. నేను మా ఫ్రెండ్ ఒక చిన్న టిఫిన్ షాప్ స్టార్ట్ చేసాం, అదైతే మీ అందరికీ తెలిసిందే. ఆ టిఫిన్ షాప్ కి మాస్టర్ ఎవరంటే అది మా ఫ్రెండే. నేను ఈ మధ్యనే వర్క్ నేర్చుకుంటున్నాను. మరి నువ్వెందుకు బ్రో మాస్టర్లా వీడియోలో పోజులు కొడతావంటే అది
అంటే అది
ఇప్పుడు నేను మా డే ఎలా స్టార్ట్ అవుతుంది అనేది మీకు చూపిస్తాను. నేను మార్నింగ్ 4:30 నుంచి 5 గంటలకు నిద్రలేస్తాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాకు వీడియో తీస్తున్నారని తెలుసు, కానీ ప్రొఫెషనల్ యాక్టర్లా ఫీల్ అవుతూ యాక్టింగ్ చేస్తున్నాను అనమాట.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఇంకా నేను మా టిఫిన్ షాప్ కావాల్సిన ఇడ్లీ పెట్టేసి ఎంతో స్టైల్గా డోర్ క్లోజ్ చేసేస్తాను అనమాట. ఈ గ్యాప్లో గ్రైండర్లో చట్నీ వేసేసి ఇంకో పక్క మిగతా ఐటమ్స్ కావాల్సిన వెజిటేబుల్స్ కట్ చేసేస్తాను అనమాట. ఇంకా 7:30కి బాబు కాలేజ్కి వెళ్ళడానికి బయలుదేరడం స్టార్ట్ చేస్తాడనమాట. మధ్య మధ్యలో కెమెరా యాంగిల్స్ మారుస్తూ ప్రొఫెషనల్ కెమెరామెన్ లా ఫీల్ అవుతాను, అది పట్టించుకోకండి. ఆ తర్వాత కొన్ని టిఫిన్ పార్సల్స్ కట్టి ఎంతో మర్యాదగా ఏమీ తెలియని అమాయకుడిలా బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేసి మహర్షి సినిమాలో మహేష్ బాబులా ప్రొఫెషనల్ స్టూడెంట్ లా ఫీల్ అవుతూ బైక్ దగ్గరికి ఎంట్రీ ఇస్తాను అనమాట. బైక్ సూపర్ గా ఉంది కదా, నేను స్టార్టింగ్ లో అలాగే అనుకున్నాను. మా ఫ్రెండ్ బాబు ఈ బండిని బాగు చేద్దాం అని చెప్తే దీన్ని ఒక జ్ఞాపకంగా దాచుకుంటా అని చెప్పాడు. అందుకే రాయల్ గా కనిపించకపోయినా రాయల్ ఎన్ఫీల్డ్ లో ఫీల్ అవుతూ కాలేజ్ కి నా పయనాన్ని స్టార్ట్ చేస్తాను. మనం వెళ్ళిందే అరగంట లేటు, దానికి తోడు ఈ ట్రాఫిక్ ఒకటి. ఫైనల్ గా మా కాలేజ్ దగ్గరకు వచ్చేసాం. ఇదే మా college, Avanti engineering and degree college. ఇందులో మా డిగ్రీ బ్లాక్ ఆ చివరన ఉంటుంది. ఇంకా క్లాస్ లో సీరియస్ గా చదవకపోయినా సరే వీడియో తీస్తున్నాడు అని తెలిసినప్పుడు సీరియస్ గా చెక్ల మీద సంతకాలు పెట్టేస్తాం.
ఓ సైకిల్ మీద సంతకాలు ఎట్టేస్తున్నారా?
కాలేజ్ ఫుల్ డే అయితే మనం మాత్రం మర్యాదగా ఆఫ్టర్నూన్ వచ్చేస్తాం. ఆహా, ఈ బైకుల మధ్యన మన బండి బురదలో పందిలా ఎంత బాగా మెరిసిపోతుందో. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా టిఫిన్ షాప్ దగ్గరికి వెళ్ళి మేము వర్క్ చేస్తున్న డ్యూటీ ప్లేస్ కి తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోతాం. డ్యూటీ ప్లేస్ కావాల్సిన కిరాణా అంతా కొని ఆ రెండు గోను సంచుల్ని ముందున ఒకటి వెనకాల ఒకటి తగిలించుకొని అలా ఎంతో సుందరమైన ఈ రోడ్డు పైన స్వారీ చేస్తూ డ్యూటీ ప్లేస్ కి పయనం మొదలు పెడతాం. ఈ సామాన్లు సరిపోక మధ్యలో న్యూడిల్స్ కూడా పట్టుకుని వెళ్తాం. మొత్తానికి మీ అందరికీ చెప్తున్నాను, డ్యూటీ ప్లేస్ అయితే ఇదే. ఇది ఏంటంటే సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక క్యాంటీన్ అన్నమాట. ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ కావాల్సిన ఐటమ్స్ ఇంకా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తాం. ఈ లోపు మా ఫ్రెండ్ పునుగులు వేస్తుంటాడు, నేను ఇంకా అబ్బాయి నైట్ టిఫిన్స్ కావాల్సిన వెజిటబుల్స్ కట్ చేస్తాం. ఈ లోపు మా ఫ్రెండ్ మర్యాదగా డ్రమ్కి నీళ్లు మోసామని చెప్తాడు. మనం కూడా బాహుబలిలో ప్రభాసన్లా ఫీల్ అవుతూ నీళ్ళన్నీ మోసేస్తాం. ఈ లోపు మా ఫ్రెండ్ ఒక పక్క నూడిల్స్ మరో పక్క పునుగులు వేస్తుంటే మధ్యలో మన ప్రొఫెషనల్ మాస్టర్ లాగా ఒక చెయ్యి వేస్తాం. అప్పుడు మర్యాదగా మా ఫ్రెండ్ ఆ చెయ్యి కూడా తీసి కూరగాయలు కోసే కార్యక్రమం స్టార్ట్ చేయమంటాడు. కూరగాయలన్నీ కోసేసి అబ్బా సాయిరామ్ అని కూర్చుంటాం.
అబ్బా సాయిరామ్.
ఈ లోపు మా వాడు కోసింది చాలేగానే వెళ్ళి డ్రింకింగ్ వాటర్ తీసుకురా అని పంపుతాడు. అప్పుడు నాకేమనిపిస్తుందంటే,
ఎసొంటి డ్రెస్సులు వేసుకుంటాను, ఏం హాలత్ అయిపోయింది కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటువంటి.
అప్పుడే అయిపోలేదు, ఇంకా కస్టమర్స్కి అందరికీ సర్వ్ చేసేసరికి నైట్ 11 అయిపోద్ది. ఈ పనంతా అయిపోయి టైం కాని టైం ఇప్పుడు తింటుంటే ఉంటుందండి.
అబ్బా సూపర్ టేస్ట్ అండి.
ఇంకా టైం అయ్యింది కాబట్టి బాబు తిని అలసిపోవడం వల్ల మన విస్తారమైన ఈ గోను సంచుల్ని సువర్ణమైనటువంటి మంచి పరుపుల్లాగా మదిలో తలుస్తూ ఆస్వాదిస్తూ సేద తీరుతాం.
స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
ఆగండి ఆగండి, ఇంకా అప్పుడే అయిపోలేదు. మా ఫ్రెండ్ మాస్టర్ కాబట్టి ఇంకా నైట్ అంతా డ్యూటీ చేస్తాడు. నేను మార్నింగ్ కాలేజ్కి వెళ్ళాలి కాబట్టి మా డ్యూటీ ప్లేస్ నుంచి టిఫిన్ షాప్ దగ్గరికి మన ద్విచక్ర వాహనం మీద అర్ధరాత్రి 12 గంటలకు స్టార్ట్ అవుతాను. ఈ టైం అప్పుడు సరదాగా స్వారీ చేస్తూ వెళ్తే అక్కడ ఏం ఉండదు, కానీ నాకు అక్కడ ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే మధ్య మధ్యలో తెల్లని చీరలు కట్టుకునే చిలకెత్తలు కూడా కనిపిస్తారు. వాళ్ళతో సరసాలాడే టైం లేక సరదాగా టిఫిన్ షాప్కి వచ్చేస్తానన్నమాట. ఇంకా షాపుకి రాగానే సగం చీపురుతో సగం సగం ఊడ్చి ఆ ఇరుకు ప్లేస్లో విమానం అంత విశాలమైన షాపును పరిచి ప్రశాంతంగా పడుకోకుండా రేపటి స్కెడ్యూళ్ళు మళ్ళీ వీడియో ఎడిటింగ్లు అన్నీ కంప్లీట్ చేసుకుని పడుకునేసరికి ఈ టైం అవుతుంది. మా టిఫిన్ షాప్ దగ్గర నుంచి రోజుకి అన్ని పోను దగ్గర దగ్గర ఒక 800 నుంచి 1500 వరకు మిగులుతాయి. మేము వర్క్ చేస్తున్న డ్యూటీ ప్లేస్ దగ్గర మా ఇద్దరికి కలిపి 2000 ఇస్తారు. అయితే ఇప్పుడు కొందరు అనుకోవచ్చు ఇద్దరికి కలిపి ఎందుకు 2000 ఇస్తారు అనేది. ఇప్పుడు నేను దానికి సమాధానం చెప్తాను చూడండి. ఇప్పుడు నేను మా ఫ్రెండ్ మధ్యాహ్నం 2 నుంచి 2:30 కల్లా మేము వర్క్ చేస్తున్న క్యాంటీన్ దగ్గరికి స్టార్ట్ అయిపోతాం. ఇంకా దానికి తోడు దానికి కావాల్సిన కిరాణా మొత్తం A to Z మొత్తం మా ఫ్రెండే చూసుకుంటాడు. మేము మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 11 వరకు ఆల్మోస్ట్ మా ఇద్దరం ఇంకొకరు ఉంటారు, కానీ మేము మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 11 వరకు వర్క్ చేస్తాం అక్కడ. ఆ తర్వాత ఎక్స్ట్రా మాస్టర్ ఉంటే ఓకే, ఎక్స్ట్రా మాస్టర్ లేకపోయినా సరే మళ్ళీ మేమే చేయాలి. యాక్చువల్లీ నేను మాస్టర్ కాదు, మా ఫ్రెండే మాస్టర్. కాకపోతే అందుకే మా ఇద్దరికి కలిపి 2000 ఇస్తారు. మేము వేరువేరుగా తీసుకోవచ్చు, కానీ అంటే మా ఇద్దరికి కొంచెం డిఫరెంట్ థాట్స్ ఉన్నాయన్నమాట. అంటే ఏవో ఉన్నాయిలేండి, అవన్నీ ఎందుకు ఇప్పుడు. అయితే ఇప్పటికైనా నేను మీకు డీటెయిల్గా అర్థమయ్యేలా చెప్పాను అని అనుకుంటున్నాను. అయితే ఇప్పటి వరకు మీకు ల్యాగ్ అనిపించకూడదని నేను కొంచెం ఫన్నీగా చెప్పాను. కాకపోతే ఇలా వర్క్ చేయడం అనేది, ఇలా ఓవర్గా వర్క్ చేయడం అనేది కరెక్ట్ కాదని మాకు అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడున్న మన ప్రజెంట్ జనరేషన్లో ఏమైనా కొత్తగా స్టార్టప్లు స్టార్ట్ చేయాలన్నా సరే మనకు కొంత ఇన్వెస్ట్మెంట్ అనేది అవసరం. ఇంకా ఎంతకాలం అని ఫ్యామిలీని వాళ్ళని ఇబ్బంది పెడతాం, ఇప్పటికే చాలా ఇబ్బంది పెట్టాం కదని మాకు కొంత ఇన్వెస్ట్మెంట్ ఉండాలి కదని ఇలా ఓవర్గా వర్క్ చేస్తున్నాం. వర్క్ ఇలా మేము చేస్తుంది హార్డ్ వర్కే, 100% హార్డ్ వర్కే, మేము కాదనట్లేదు, ఇది డెఫినెట్గా హార్డ్ వర్కే. కానీ మనకి కావాల్సింది కొంత ఇన్వెస్ట్మెంట్ కావాలంటే కొన్ని రోజులు ఇలా తప్పదని చేస్తున్నాం. అయితే సేమ్ హార్డ్ వర్క్ మేము వేరే స్టార్ట్అప్ ఐడియా మీద పెడితే వర్కౌట్ అవుతాయేమో మేబీ, కానీ ఇన్వెస్ట్మెంట్ ఉండాలి కదా, అందుకే ఇలా హార్డ్ వర్క్ చేస్తున్నాం. ఇన్నిసార్లు హార్డ్ వర్క్ అన్నానని ఏమనుకోకండి, ఎందుకంటే మన ఈ 20 ఏజ్లో ఉన్న కుర్రోళ్ళు ఎవరైనా, ఈ కుర్రోళ్ళు ఎవరైనా సరే మనం చేయాల్సింది ఇలాంటి హార్డ్ వర్క్ కాదు. మనం డబ్బు వెనకాల, మేము నా గురించి చెప్తున్నాను, మేము మా ఇద్దరి గురించి చెప్తున్నాం, మేము డబ్బు వెనకాల పరిగెడుతున్నాం. మేము పరిగెట్టాల్సింది డబ్బు వెనక కాదు. మన 20 ఏజ్లో ఉన్న కుర్రోళ్ళు ఎవరైనా సరే పరిగెట్టాల్సింది డిఫరెంట్ ఐడియాలు, యూనిక్ ఐడియా మీద పెట్టి కొన్ని స్టార్ట్అప్లు అలాంటి వీటి మీద పరిగెట్టాలి. మేము డబ్బు వెనకాల పరిగెడుతున్నాం, అందుకే దీన్ని హార్డ్ వర్క్ అన్నాను నేను. అంటే మేము ఏదో కష్టపడుతున్నామని నేను హార్డ్ వర్క్ అనలేదు. సేమ్ హార్డ్ వర్కే ఒక స్టార్ట్అప్ మీద మేము వర్క్ చేస్తే మాకు కొంచెం బాగా వర్క్ అవుద్దేమని నా ఒపీనియన్. ఇప్పుడు మీరు నన్ను అడగొచ్చు, మీరెందుకు తమ్ముడు స్టార్ట్ చేయలేదంటే, అనుకోగానే స్టార్ట్ చేయడానికి ఇవేవి చిన్న చిన్నవి కాదు కదన్న. దానికి తోడు మనం ఏమైనా స్టార్ట్ చేయాలంటే మనకంటూ ఫ్యామిలీస్, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఇప్పుడు మీ అందరికీ చిన్న మోటివేషన్, కానీ ఏదో ఒక రోజు మనం అనుకున్న స్టార్ట్అప్ మాత్రం డెఫినెట్గా స్టార్ట్ చేద్దాం. ఒకరికొకరు సపోర్ట్ ఇచ్చుకుందాం, అందరం జీవితంలో సక్సెస్ అవుదాం. నా వయసుకి మించి మాట్లాడినట్టు అనిపించినా లేదా ఏమైనా తప్పులు మాట్లాడినా నన్ను క్షమించండి. వీడియో ముందే షూట్ చేసి ఎడిట్ చేయడం వల్ల మీకు చెప్పడానికి అవ్వలేదు. కాలేజ్కి నేను ఒక్కడనే వెళ్తాను. నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ మా టిఫిన్ షాప్ని చూసుకుంటాడు.